హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Tucson GLS auto 4x4 అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉంది. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఈ కారు కొత్తలో కొన్నప్పుడు కారు ఓనర్ గారు లాయర్ గారి కారు అండి. ఈ కారు 38 లక్షల రూపాయలు పెట్టి కారు కొనుక్కోవడం అయితే జరిగింది. ఇప్పుడు 13,95,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఈ కారు హైదరాబాద్ మార్కెట్ ఇప్పుడే చూశాను, 4x2 వచ్చేసి 21 లక్ష అయితే ఉంది. ఈ కారు 4x4 అండి. ఇక చూసుకున్నట్లయితే 2021 కారు అండి. మన హుండై టుసాను GLS అండి, ఆటోమేటిక్ కార్ అండి, 4x4 అండి. 2021 కారు, 75,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ ఫ్రంట్ 90 నుంచి 100% ఉన్నాయి, వెనకాల 70% అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. ఏసీ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 6 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు ధర 13,95,000 రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Hyundai Tucson 4x4 అండి, ఆటోమేటిక్ కారు. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Front parking sensors, back parking sensors అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. 100కి 100%, 90 నుంచి 100% ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వెనకాల టైర్స్ 70% అయితే ఉన్నాయండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు బూట్ ఓపెన్ చేయాలన్నా కూడా మీకు బటన్ అయితే ఉంటుందండి. బటన్ ప్రెస్ చేస్తే చాలు, చూడొచ్చు. బటన్ ప్రెస్ చేస్తే చాలు, బూట్ అనేది ఓపెన్ అయింది. అలాగే బటన్ ప్రెస్ చేస్తే బూట్ క్లోజ్ అయిద్దండి. స్టెప్నీ కూడా అన్యూజ్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు అండి. సీట్ కవర్స్ 80% ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే పానరామిక్ సన్ రూఫ్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. 75,000 తిరిగినటువంటి కారు అండి. చూడొచ్చు, 75,000 కిలోమీటర్లు తిరిగింది కారు. డాష్ బోర్డులకు చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వైట్ కలర్ కారు అండి. ఈ కారు ధర 13,95,000 రూపాయలు చెప్తున్నారు. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు తాళాలు అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. 13,95,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.